వన సంరక్షణ సమితి చేశాం. సీఎం ఎంపవర్మెంట్ కూడా సీఎం ముఖ్యమంత్రి గ్రూపుల్ని, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు క్రియేట్ చేశాం. వాటర్ షెడ్ డెవలప్మెంట్ చేశాం. ఇప్పుడు వాటర్ ప్రూఫ్కి వెళ్తున్నాం. ఈ విధంగా అనేక సంఘాలను చేస్తే అన్నింటికంటే ఈ రోజుకి సస్టైన్ కావడం కాకుండా పవర్ఫుల్గా కంట్రీలో నెంబర్ వన్ డ్వాక్రా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు వారు ఇప్పుడు వినూత్నంగా తీసుకెళ్తున్నారు. I'm very happy. ఇది ఒక లక్ష కోట్లు, పది లక్షల కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది. అంత డబ్బులు పొటెన్షియల్ ఉండే ఒక కోటి మంది ఉమెన్ ఫోర్స్ ఇది. ఇక్కడ ఒక తొంభై లక్షలు, అక్కడ ఒక ముప్పై లక్షలు ఉన్నారు. మొత్తం కలిసి ఒక కోటి ఇరవై లక్షల మంది ఉండే పెద్ద సైన్యం. సైన్యం మామూలుగా డబ్బులు లేకపోతే పవర్ఫుల్గా ఉండదు. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆపరేట్ చేయాలంటే ఒక అరవై వే- యాభై వేల కో అరవై వేల కోట్లు ఉంది, యాభై వేల కోట్ల కెపాసిటీ ఉందా మనకు, బారోయింగ్ కానీ స్పెండింగ్ కానీ?
Sir, every year forty thousand crores we are borrowing, sir.
Twenty thousand crores మన సేవింగ్స్.
మన సో మన సొంత సేవింగ్స్ ఉన్నాయి సార్. అండ్
రూపాయి రూపాయి పొదుపు చేసాం. మీకు అందరూ ఐడియా కూడా ఉండదు. ఒక రూపాయి వాళ్ళు సేవ్ చేస్తే నేను రూపాయి ఇచ్చేవాడిని. తర్వాత రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాం. తర్వాత దీంట్లో వినూత్నంగా ఆ రోజుట్లో ఆమ్, ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పదివేల రూపాయలు చొప్పున అన్ పసుపు కుంకుమ కింద ఇచ్చాను.
పసుపు కుంకుమ కింద ఇచ్చారు సార్.
ఇట్లా వేరియస్ ఎప్పుడు అవకాశం వస్తే బెస్ట్ కిట్టి అయింది ఇది. వాళ్ళకి డబ్బులు ఇస్తే బ్యాంకులో వేసినట్టే, కడ వాళ్ళకి ఇస్తే వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చాలా సిస్టమేటిక్ జరుగుతుంది. ఇప్పుడు అదే అడుగుతున్నా, ఇరవై వేల ఎస్కేయులు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఫార్వర్డ్ బ్యాక్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయగలిగితే అన్ని డిపార్ట్మెంట్లకి this will be the biggest asset. మంచి బ్యాండ్విత్ ఇది. ఇక్కడి నుంచి వాడుకుంటే పీ ఫోర్ కూడా ఇది మేజర్ సోర్స్ అవుతుంది. కోటి ఇరవై లక్షల కుటుంబాల్ని మీరు ఎంపవర్ చేయగలిగితే అందరూ కూడా వీళ్ళు పేదవాళ్ళే ఉన్నారు దీంట్లో. మీకు పీ ఫోర్లో కానీ వెల్ఫేర్లో కానీ ఇప్పుడు జిఎస్డిపి కాంట్రిబ్యూట్ చేసే డిపార్ట్మెంట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ అన్నీ ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. వండర్ఫుల్ కాన్సెప్ట్, బాగా చేస్తున్నామా, కీప్ it up. మీరు చేయాల్సినంత ఏంటంటే దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. కాన్సెప్ట్స్ are excellent, చాలా బాగున్నాయి. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. We'll take it up. Last time నేను ఐదేళ్ళు నేను ట్రై చేశాను కానీ పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అనుకున్నంత ప్రగతి రాలేదు. ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు మీరు. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. తొందరలో నేను మీకు ఒక మీటింగ్ పెట్టి చెప్తాను, లాజికల్గా తీసుకెళ్దాం. Thank you, excellent work, keep it up.
Sir, now last presentation our group, sir, by Piyush sir and P four, sir.
Yeah.
<coughs> Thank you, sir. Uh, sir, P four కార్యక్రమం already all uh, collectors are well aware, sir. Uh, last time uh, పెద్ద ఎత్తున మన కార్యక్రమంలో జూలై మంత్లో ఒక డ్రైవ్ పెట్టడం జరిగింది సార్. అయితే ఆ డ్రైవ్లో కొన్ని ఫలితాలు వచ్చినాయి, కానీ కొన్ని ఆ, లోపాలు, కొన్ని ఆ, విమర్శలు కూడా వచ్చినాయి సార్. సో అది మన సరి చేసుకుంటూ తీ- ముందుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది సార్. సో ఇప్పుడు కొత్త టీంలో sir, all the collectors are joining new places also, last six months there has been a drive. It's వినూత్నమైన ఒక కార్యక్రమాలని ఇది తీసుకోవడం జరిగి జరిగింది. ఆనరబుల్ ముఖ్యమంత్రి గారి ఒక స్పందనతో ఒక కొత్త సిస్టంలో public public people's public people public private people's partnership. So these are four P's that we have to get brought together in this, where the people also become active, active participant. Now, this is both ways. I mean, they can be a participant in terms of contributing also, in terms of uh, uh, actively participating in the program and receiving the benefit also. So, అందులో ఇది మన థర్టీయత్ మార్చ్ ఉగాది టైంలో ఈ కార్యక్రమాలు మొదలు పెట్టాము. అప్పటి నుంచి టైం లైన్లో గత రెండు నెలల నుంచి మార్చ్లో, ఫిబ్రవరిలో ఒక సర్వే జరిపించాము. దాని తర్వాత ఒక ఇన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్ చేసి టూ మంత్స్ దీని మీద ఎక్సర్సైజ్ చేసి జులై నెల అంతా కూడా బోత్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మీరు కానీ, ఫీల్డ్ లెవెల్లో జిఎస్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్ స్టాఫ్లో కూడా ఆ, ఈ సర్వేలో కూడా పార్టిసిపేట్ చేస్తూ, అదేవిధంగా స్టేట్ లెవెల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రెండు మూడు సారి ఒక అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. ఆ సింగపూర్ కార్యక్రమాల్లో కూడా మాట్లాడాము, డయాస్పోరాతో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. అదేవిధంగా high high net worth individuals, H N Is, తర్వాత ఈ కొంతమంది కంపెనీల దత్తదారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ, ఇది చేస్తూ ఇప్పుడు నైన్టీన్ సెప్టెంబర్కి మొన్న ఈ కార్యక్రమాలని కూడా సెకండ్ ఫేజ్లో, అంటే ఈ ఆ, ప- పరివా- ఏదైతే బ- బంగారు కుటుంబాలు ఉన్నాయో దాన్ని గుర్తించడం, తర్వాత ఈ కొత్త దత్తదారుల్ని తీసుకొని బంగ్- మార్గదర్శిని టైఅప్ చేయడం కార్యక్రమం నైన్టీన్త్ ఆగస్ట్ వరకు చేయడం జరిగింది. అయితే ఇందులో త్వరగా అంటే మూడు రకాలుగా మోడల్స్ ఉన్నాయి.